హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లా గడా గ్రామంలో ఉంటున్న భాగేశ్వర ధామ్ మహారాజ్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి భాగేశ్వర ధామ్ మహారాజ్కు భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా అభిమానులు భక్తులు ఉన్నారు భాగేశ్వర ధామ్ మహారాజ్ పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం భాగేశ్వర ధామ్ మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలో ఉంది ఇది బాలాజీ ఆలయం ఈ ఆలయాన్ని సందర్శించడానికి దేశంలోని నలుమూల నుంచి భక్తులు వస్తూ ఉంటారు ఈ దేవాలయం సంవత్సరాల క్రితం నాటిదని చెబుతారు ఈ ఆలయం పునరుద్ధరణ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగింది శ్రీ బాలాజీ మహారాజ్ ఆలయం వెనుక ధీరేంద్ర కృష్ణ శాస్త్రి తాత సేతులాల్ గార్గ్ సన్యాసి బాబా సమాధి కూడా ఉందని చెబుతారు గార్గే ప్రదేశంలో చాలాసార్లు భాగవత కథను నిర్వహించారు భక్తులు నెమ్మదిగా కార్యక్రమంలో పాలుపంచుకోవడంతో ప్రారంభించారు ఆ తర్వాత ఈ భాగేశ్వర ఆలయాన్ని భాగేశ్వర ధామ్ అని పిలవడం మొదలైంది ప్రస్తుతం పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి ఇక్కడ ఉంటున్నారు భాగేశ్వర్ ధామ్ మహారాజ్ ఆస్థానానికి రోజు వందలాది మంది వస్తారు ఒక భక్తులు తెలిపిన వివరాల ప్రకారం పండిట్ ధీరేంద్ర శాస్త్రి ఆస్థానానికి ఎవరైనా తెలియని వచ్చి తెలియని వ్యక్తి వచ్చినా ధీరేంద్ర శాస్త్రి వారి పేర్లు కాగితంపై రాస్తారట వారి సమస్యలు అందుకు పరిష్కార మార్గాలను కూడా చెబుతారట భక్తులు తెలిపాడు ఈ నేపథ్యంలోనే విదేశాల నుంచి కూడా ఆయన అభిమానులు ఇక్కడికి వస్తూ ఉంటారట మహారాజును కలుసుకోవాలంటే చాలా రోజులు వేచి ఉండాల్సి వస్తుందని భక్తులు చెబుతారు అయితే ఉత్తర భారతంలో తన ప్రవచనాలతో ప్రకంపనలు రేపిన భాగేశ్వర్ బాబా ధీరేంద్ర శాస్త్రి లండన్లో సంచలన ప్రకటన చేశారు లండన్లో బాబా భాగేశ్వర్ కార్యక్రమానికి భారీగా భక్తులు తరలివచ్చారు లండన్లో ఉన్న కోహినూర్ డైమండ్ను భారత్కు తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారని శపథం చేశారు భాగేశ్వర్ బాబా ప్రవాస భారతీయులతో పాటు బ్రిటిష్ పౌరుడు కూడా బాబా దర్బార్కు తరలివచ్చారు ఉత్తర భారతంలో ప్రత్యక్ష దైవంగా భావిస్తున్న ధీరేంద్ర శాస్త్రి ఆశస్సులు తీసుకున్నారు లండన్లో రామ్ కథను వినిపించడానికి వెళ్లారు ప్రవచనాలు వినడానికి చాలా ఆసక్తి చూపిస్తారు సైమన్ అనే బ్రిటిష్ పౌరుడు కూడా ఎంతో ఆసక్తిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు ఈ కార్యక్రమంలో కోహినూర్ వజ్రంపై మాట్లాడారు బాబా భాగేశ్వర్ ఆయన ప్రవచనాలు వినడానికి వందలాది మంది జనం క్యూ కట్టారు ఇదిలా ఉండగా మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో జరిగిన ఓ కార్యక్రమంలో ధీరేంద్ర శాస్త్రి మాట్లాడుతూ సాయిబాబాను సాధువని లేదా ఫకీర్ అని పిలవచ్చు అంతేకాని సాయిని దైవం అని పిలవలేము అని అన్నారు జగద్గురు ఆది శంకరాచార్య సాయిబాబాకు స్థానముని ఇవ్వలేదు శంకరాచార్యను గౌరవించడం సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి వ్యక్తి కర్తవ్యం మనకి ప్రతినిధి మన హిందూ ధర్మంలోని ఏ సాధువైనా అది గోస్వామి తులసీదాస్ సూరదాస్ ఇలా ఎవరైనా సరే ఒక సాధువు గొప్ప వ్యక్తి యుగ పురుషుడు అంతేగాని దైవం కాదని ధీరేంద్ర కృష్ణ శాస్త్రి చెప్పారు ప్రజలకు సాయిబాబా మీద విశ్వాసం ఉంది మనం ఎవరి విశ్వాసాన్ని దెబ్బతీయలేం సాయిబాబా సాధువు కావచ్చు ఫకీర్ కావచ్చు కానీ దేవుడు కాలేడని ఆయన అన్నారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం मानेल सब्सक्राइब्च